అసలు ఆయన చేసింది ఏం లేదు. అసలు ఆమె చూసిందో లేదో తెలియదు కానీ ఆమెనే వీడియో తీసుకొని సెల్ఫీ తీసుకొని నవ్వుకుంటూ ఆయన తాక్కుంటూ కావాలని ఆమెనే చేసింది. అతను అయితే న్యాయంగా అయితే వీడియోలో చూసాము. అది ఏంటంటే ఇలా చేయడం తప్పు. అసలు వీడియో కోసం ఏదో వైరల్ కావాలి, మీరు ఫేమస్ కానీ అన్యాయంగా ఒక అమాయకులను బలి చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు లేడీస్కి చాలా చట్టాలు ఉన్నాయి, మీకోసం చాలా చట్టాలు పెట్టారు. పోక్సో కేసు అని చెప్పేసి లేడీస్ని అరెస్ట్ కేసులు అని చెప్పేసి కొన్ని కేసులు పెట్టినప్పుడు మీకోసం యూజ్ చేసుకోకుండా అన్యాయంగా మాలాంటి ఏం తెలియని అమాయకులను కూడా బలి చేస్తున్నారు ఏంటి? ఇప్పుడు ఆ వీడియో పెట్టడం వల్ల చాలా మంది చూసి ఆ కామెంట్లు పెట్టి ఆయన చూసి ఆ కామెంట్లు చూసి ఆయన చాలా గిల్టీగా ఫీల్ అయిపోయి సూసైడ్ చేసుకుని చనిపోయిండు. ఇప్పుడు అసలు చనిపోయిన దానికి ఇప్పుడు ఈ అమ్మాయి ఏం చేస్తుంది? ఏమైనా టచ్ చేసిందా? ఆ వీడియోలో చూశారు కదా ప్రతి ఒక్కరు, ఆమె నవ్వుతుంది, నవ్వుకుంటూ ఇట్లా తాక్కుంటూ ఇలా చేసుకుంటూ చేస్తుంటే ఆమె చేసిన దానికి ఆయన అసలు ఆమె చూడకూడదు, చూడలేదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అతను ఆ వీడియో చూసి దాన్ని సూసైడ్ చేసుకున్నాడు. దీనివల్ల మీరు ఏంటి పరిష్కారం? దీనికి ఏం చేస్తున్నారు? ఆ అమ్మాయిని అరెస్ట్ చేసినా అంటున్నారు. అరెస్ట్ చేసి వస్తుందా? ఆయన పానం వస్తుందా? అతని ఫ్యామిలీ మొత్తం ఆగమైపోయింది. అతను 40 ఏళ్ళ అంటే 40 ఏళ్ళ అతనికి అలా చేయడం కరెక్ట్ కాదండి. లేడీస్ కూడా మీరు అర్థం చేసుకోండి, ఎవరేం చేస్తున్నారు. అలా చేసేవాడైతే అలా చేయరు కదా. వీడియో క్లారిటీ కనిపిస్తుంది కదా. ప్లీజ్ దయచేసి చెప్తున్నా లేడీస్ అందరికీ, మీరు మీకున్న చట్టాలన్నీ మీరు భద్రంగా కాపాడుకోవాలంటే అమాయకులను మాత్రం బలి చేయకండి. చూడండి ఎంతమంది ఎంత ట్రైన్లల్లో బస్సులల్లో ఎలా చేస్తున్నారు అంకుల్స్ వాళ్ళందరూ, వాళ్ళని పట్టుకోండి, ఏం తెలియని పట్టుకోండి. ఎందుకు అన్యాయంగా చంపేస్తున్నారు? మీరు కూడా ట్రోల్ చేసే వాళ్ళు పెట్టే కామెంట్లు పెట్టడం వల్ల చనిపోయిండు. ఎంత దారుణంగా కామెంట్ పెట్టేటప్పుడు ఆ వీడియో క్లారిటీగా చూడండి, చూసిన తర్వాత మీరు రెస్పాండ్ కాండి. చూడకముందుకే రెస్పాండ్ అయిపోయి వేస్ట్, చంపేయాలి, ఇలాంటి వాళ్ళని నరికేయాలి అని చెప్పేసి కామెంట్లు పెట్టడం వల్ల ఆయన మనస్తాపానికి గురైపోయి చనిపోయిండు, ఉరేసుకుని చనిపోయిండు. దీనికి మీరు ఏం చేస్తారు ఇప్పుడు? పానం బతికిస్తారా? అని పానం వస్తుందా? రాదు కదా.
అంటే ఇప్పుడు ఆ అమ్మాయి వీడియో తీసి అదే టైంలో స్పందించకపోవడము అండ్ అప్పుడే ఆమెకి ఇబ్బంది అనిపిస్తే అక్కడనే ఆయన అడగొచ్చు కదా, ఎందుకు సోషల్ మీడియాలో పెట్టడం? అండ్ that ఆమె ఒక ఇన్ఫ్లుయెన్సర్ కూడా.
ఆమెకు ఒకవేళ అయితే అక్కడే రియాక్ట్ కావాలి. అతను వీడియో తీసుకుని నవ్వుతుంది వీడియోలో మొత్తం ఆమె. ఇప్పుడు చూశారు వీడియో, అందరూ చూశారు, ప్రతి ఒక్కరు చూశారు. వీడియో నవ్వుతుంది ఆమె, నవ్వుకుంటూ వీడియో తీసింది. ఆమెనే అతను తాకింది. అతను ఆ అమ్మాయిని చూడలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ అమ్మాయి తాకుతున్న ఫీలింగ్ తెలియదు నాకు. అతను వీడియో వైరల్ కావడం వల్ల అతను వీడియో చూసి కింద పెట్టిన కామెంట్లకు రియాక్ట్ అయ్యి అతను చనిపోయిండు. ఇది జరిగింది ఒక విషయం. అక్కడ మాలాంటి జెంట్స్కి న్యాయం జరగదు. ఇంకా అన్ని చట్టాలు వాళ్ళకే, ఆ చట్టాలు ఏం లేవు మాకు జెంట్స్కి. అరే పాపం వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఆగమైంది. వాళ్ళ ఫ్యామిలీని ఎవరు చూసుకుంటారు ఇప్పుడు? చిన్న చిన్న పిల్లలు అంట నాకు. దీన్ని బట్టి మీరు ఏమర్థమవుతుంది మన యూత్ సోషల్ మీడియా వాళ్ళందరూ చెప్తున్నాను, మీరందరూ కామెంట్లు పెట్టే ముంగల కొంచెం ఆలోచించి పెట్టండి. అది నిజమా కాదా, రియలా తెలుసుకొని పెట్టండి.